తిరుపతి జిల్లా తడ మండలం కొండూరు గ్రామం వద్ద ఆదివారం హైవేపై గ్రామ ప్రజలు ధర్నాకు దిగారు. ఓం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి పేరుతో నిర్మించిన ఆశ్రమాన్ని నేలమట్టం చేశారు. దీంతో ఆశ్రమం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆశ్రమం వద్ద దొంగస్వామి క్షుద్ర పూజలు చేస్తుండటంతో గ్రామంలో రోజుకొకరు మరణిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. జరుగుతున్న పరిణామాలతో భయాందోళనలకు గురయ్యామని పలుమార్లు హెచ్చరించినా వినకపోవడంతో ఆశ్రమాన్ని నేలమట్టం చేశామని గ్రామస్తులు తెలిపారు. గ్రామ దేవత ఆలయం ప్రక్కన వింత పూజలు జరపడం, అదే దారిలో పొలాలకు వెళ్లాలంటే భయపడుతున్నామని గ్రామస్తులు పేర్కొన్నారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.